Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానిస్తూ మన ఆత్మీయ జీవితంలో ఎదుగుటకు దేవుడు మనకు చూపిస్తున్నటువంటి కృపను బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యము మనం అనుదినము ధ్యానించడం ద్వారా మన ఆత్మీయ జీవితంలో మనం ఎంతగానో ఎదిగేటానికి ఈ యొక్క ధ్యానము సహాయపడుతుంది. కాబట్టి మన ధ్యాన సమయాన్ని ఎప్పుడు కూడా మనం వదులుకోకుండా మనం కొనసాగించాలని మీ అందరికీ మరొకసారి జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. ప్రత్యేకంగా ఈ యొక్క పరిశుద్ధ దినం ఆదివారమున దేవుని సంఘముగా సన్నిధిలో, ప్రభు సన్నిధిలో మనం కూడి ఆరాధించే శుభదినాన్ని ప్రభు మనకిచ్చి ఉన్నాడు. అందును బట్టి ప్రభుకు వందనాలు తెలియజేస్తున్నాను. అపోస్తుల కార్య గ్రంథము నుండి మనం ధ్యానాలు వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 24వ అధ్యాయము 24వ వచనం నుండి 25వ అధ్యాయము 12వ వచనం వరకు. ఈ భాగంలో నుండి ముందుగా మనం 24వ అధ్యాయము 24వ వచనం నుండి 27వ వచనం వరకు చదువుకుందాం. కొన్ని దినములైన తర్వాత ఫేలిక్స్ యూదురాలైన ద్రుసిల్లా అను తన భార్యతో కూడా వచ్చి పౌలుని పిలిపించి క్రీస్తు యేసునందలి విశ్వాసమును గూర్చి అతడు బోధింపగా వినెను. అప్పుడు అతడు నీతిని గూర్చియు ఆశా నిగ్రహమును గూర్చియు రాబో విమర్శను గూర్చియు ప్రసంగించుచుండగా ఫేలిక్సు మిగుల భయపడి, ఇప్పటికి వెళ్ళుము, నాకు సమయమైన నిన్ను పిలువ నంపింతునని చెప్పెను. తర్వాత పౌలు వలన తనకు ద్రవ్యము దొరుకునని ఆశించి మాటి మాటికి అతనిని పిలిపించి అతనితో సంభాషణ చేయించుండెను. 2 సంవత్సరాల తర్వాత ఫేలిక్స్కు ప్రతిగా పోర్కియు ఫేస్తు వచ్చెను. అప్పుడు ఫేలిక్స్ యూదుల చేత మంచివాడు అనిపించుకోవాలని కోరి పౌలును బంధకంలోనే విడిచిపెట్టిపోయెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, పౌలు చక్రవర్తికి విజ్ఞప్తి చేశాడు. Paul appeal to the emperor.
నేటి వాక్యభాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, ఫేలిక్సు పౌలు చెప్పినటువంటి సత్యాన్ని విన్నప్పటికీ ఆ సత్యాన్ని విస్మరిస్తూ రాజకీయంగా ప్రజాదరణ పొందడం కోసం అమాయకుడైన పౌలును 2 సంవత్సరాలు జైల్లోనే ఉంచాడు. 2 సంవత్సరాలు గడిచిన తర్వాత ఫేలిక్స్కు ప్రతిగా ఫేస్తు వచ్చాడు. ఫేస్తు యెరూషలేమునకు వచ్చినప్పుడు మత పెద్దలు పౌలుపై నిందలు వేయడానికి అవకాశాన్ని ఉపయోగించుకున్నారు. యూదులను గూర్చిన ఆసక్తితో ఫేస్తు పౌలును విడుదల చేయలేదు, కానీ యెరూషలేములో విచారణకు అతను సిఫారసు చేశాడు. అయినప్పటికీ పౌలు ఫేస్తు సూచనను తిరస్కరించాడు. అందుకు బదులుగా రోమా పౌరునిగా తన హక్కులను వినియోగించుకోవడానికి చక్రవర్తికి పౌలు విజ్ఞప్తి చేసినట్లు నేటి లేఖన భాగంలో మనం చదువుతున్నాం. ఇందులో దేవుడు మనకు నేర్పించే పాఠం మనం గమనిస్తే 24వ అధ్యాయం 24 నుండి 27 వచనాల ప్రకారంగా పౌలు చేసినటువంటి బోధను బట్టి అతడు చేసిన ఉపన్యాసంతో ఫేలిక్సు మనస్సాక్షి గుచ్చబడింది. కానీ అతను తన డబ్బు కోరికను వదులుకోలేకపోయాడు. కాబట్టి అతను న్యాయాన్ని మరియు స్వీయ నియంత్రణను వదులుకున్నాడు. రాబోయే తీర్పును విస్మరించినట్లుగా దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. దేవుని వాక్యము మనతో నేరుగా సూటిగా మాట్లాడుతున్నప్పుడు మనలో ఉన్నటువంటి కోరిక కారణంగా మనము దేవుని వాక్యాన్ని విస్మరించకూడదు. మనలో ఉన్న కోరిక కారణంగా మనం విస్మరించే యొక్క బాధ్యతలు ఏమన్నా, సువార్త బాధ్యతలు ఏమన్నా విస్మరిస్తున్నామా అనేది మనం పరీక్షించుకోవాలి. దేవుని వాక్యము మనల్ని గుచ్చినప్పుడు, మనల్ని సంధించినప్పుడు మనం వెంటనే వాక్యానికి లోబడే వారంగా ఉండాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. 25వ అధ్యాయం 11వ వచనం ప్రకారంగా పౌలు యెరూషలేములో విచారణ ఎదుర్కోకుండా ఉండుటకు చక్రవర్తికి విజ్ఞప్తి చేయడం ద్వారా రోమాకు పంపబడి తన పనిని, తన మిషన్ను నెరవేర్చాడు. దీన్ని బట్టి మనకు అర్థమవుతున్న సంగతి ఏంటనగా, దారులన్నీ మూసుకుపోతున్నట్లు అనిపించినప్పుడు నిరాశలో మనం పడవద్దు అని. ఎందుకనగా దేవుడు ఏ రీతిగా మనల్ని వాడుకోవాలని ఆశిస్తున్నాడో ఆ విధంగా వాడుకొనుటకు దేవునికి ఆయన దగ్గర ఒక మార్గం తప్పకుండా ఉంటుంది. మన జీవితాల్లో కూడా మనకు దేవుని మనల్ని ఒక ప్రత్యేకమైన రీతిలో వాడుకునే ఆ మార్గం దేవుడు కలిగి ఉన్నాడనే సత్యాన్ని మనం గుర్తించాలి. అనేకమైనటువంటి పరిస్థితులు మనకు వ్యతిరేకంగా మారినప్పటికీ దేవుడు మన పట్ల తన కృపను కనపరుస్తూ ఒక దారిని మన కొరకు ఏర్పాటు చేస్తూ ఉంటాడు. కాబట్టి ఇందులో మనం నేర్చుకునేటువంటి విషయాలు ఏంటనగా, దేవుని వాక్యం మనల్ని సంధిస్తున్నప్పుడు మనం దేవుని వాక్యానికి లోబడాలి, పశ్చాత్తాపడాలి. మనం దేవుని యొక్క వాక్య యొక్క హెచ్చరికలను మనము విస్మరించకుండా చూసుకోవాలనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. మనలో ఉన్నటువంటి వేరే కారణాలు, వేరే కోరికల వల్ల మనం దేవుని వాక్యాన్ని మనం మీద ఉన్నటువంటి బాధ్యతల్ని మనం వదులుకోకూడదు. కాబట్టి మనం ప్రతిరోజు కూడా దేవుని నమ్మినటువంటి విశ్వాసులుగా, దేవుని కొరకు నిలబడేటువంటి సాక్షులుగా, ఆయన సేవకులుగా మన బాధ్యతల్ని సరిగ్గా నిర్వర్తిస్తూ ప్రభు కొరకు సాగిపోవాలనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. పౌలు తనకున్న ప్రతి అవకాశాన్ని దేవుని కొరకు, ఆయన సువార్తను ప్రకటించడం కొరకు ఉపయోగించుకున్నట్లు ఆయన జీవితం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఒక అద్భుతమైనటువంటి నమ్మకమైనటువంటి సేవకుడిగా పౌలు దేవుని కొరకు జీవించాడు. ఈ రోజున మనం కూడా దేవుడు మనం రక్షించి ఆయన మార్గంలో నడిపిస్తుండగా మనం కూడా ప్రభు కొరకు మనం జీవిస్తూ, మనము ఏ పని అయితే దేవుడు మన ద్వారా జరిగించాలని ఆశిస్తున్నాడో ఆ పని కొరకు మనం సన్నద్ధం కావాలి అనేది ఈ లేఖనం ద్వారా మనం జ్ఞాపకం చేయబడుతున్నాం. అటువంటి కృప దేవుడు మన అనుదిన జీవితంలో మనకు దయచేయనట్లు దేవుని సహాయం కోరుతూ మనం ప్రార్థిస్తాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ కృపతో మమ్మల్ని కాపాడుతున్నందుకు నీకు స్తోత్రాలు. ప్రభా, మా ప్రస్తుత పరిస్థితిలో మీరు మాకు ఇచ్చిన పనిని నెరవేర్చడానికి మాకు తగిన జ్ఞానాన్ని ఇవ్వండి. నీ కొరకు మేము ఒక స్థిరమైనటువంటి సాక్షిగా నిలిచే కృప దయచేయమని, మీ సహాయంతో మమ్మల్ని వాడుకోనమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానం విన్నందుకై మీకు ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని మీకు తెలిసిన ఇతరులకు, మీ స్నేహితులకు, బంధువులకు పరిచయం చేయాలని కోరుతున్నాను. ప్రభు కృప మనకు ఎల్లప్పుడూ తోడయుండి కాపాడునుగాక. ఆమేన్.